Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి క్రోషియా అల్లకంతో ఇంకొక మోడల్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది టాటింగ్ దారము, కటింగ్ ప్లేరు, క్రోషా అల్లకం సూది, కత్తెర, ఫెవిగ్లూ, అవి ఇయర్ రింగ్స్గా చేసుకోవటానికి రింగ్సు, ముత్యాలు, హుక్కు. ఇంతేనండి కావాల్సింది, ఇంకేమీ అవసరం లేదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. దీనికి వచ్చేసి ఐదు గొలుసులు వేసుకోవాలండి. ఐదు గొలుసులు వేసుకొని ఫస్ట్ గొలుసులోకి జాయింట్ చేసి రౌండ్గా రింగులాగా సెట్ చేసుకోవాలి. అలా చిన్న రింగులాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మూడు గొలుసులు వేసి ఆ రింగులోకి డబల్ క్రోచెట్ ఎనిమిది అల్లుకోవాలి. ఒకసారి సూది మీద మెలిక వేసి అల్లేదాన్ని డబల్ క్రోచెట్ అంటారు. అట్లాంటి డబల్ క్రోచెట్ ఎనిమిది సార్లు ఆ రౌండ్ రింగులోకి అల్లుకోవాలి. ఎనిమిది డబల్ క్రోచెట్ అయిపోయిన తరువాత అయిపోయాయండి. ఇప్పుడు మూడు గొలుసులు వేసుకొని అదే రౌండ్లోకి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్నాక మళ్ళీ మూడు గొలుసులు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అల్లకాన్ని వెనక్కి తిప్పి లాస్ట్ మూడు గొలుసులు జాయింట్ చేసాం కదండి, అందులోకి మళ్ళీ ఎనిమిది డబల్ క్రోచెట్ అల్లుకోవాలి.
ఎనిమిది డబల్ క్రోచెట్టు అందులోకి అల్లిన తర్వాత మళ్ళీ మూడు గొలుసులు వేసుకోవాలి. మూడు గొలుసులు వేసుకొని ఇప్పుడు ఫస్ట్ అల్లిన డబల్ క్రోచెట్లు ఫస్ట్ అల్లిన డబల్ క్రోచెట్లోకి జాయింట్ చేయాలి. చేసేసరికి మళ్ళా ఇట్లా ఆర్చీలాగా వస్తుంది. ఈ ఆర్చీలోకి మళ్ళీ ఎనిమిది డబల్ క్రోచెట్ అల్లుకోవాలి. మూడు గొలుసులు వేసి ఎనిమిది డబల్ క్రోచెట్ అయిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ చిన్న ఆర్చీలాగా సెట్ చేసుకొని మూడు గొలుసులు వేసి జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ అల్లకం కంటిన్యూ చేసుకోవటం కోసం ఈ ఆర్చి. ఇప్పుడు మొత్తం నాలుగు అయిపోయాయి. ఐదోది అల్లుతున్నాం. అందులోకి కూడా ఎనిమిది డబల్ క్రోచెట్ అల్లి మొత్తం ఐదు అయిపోయాయి. ఇప్పుడు మూడు గొలుసులు వేసి అందులోకి జాయింట్ చేసి టైట్ చేసి దారాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొసలని నీట్గా ఫెవి గ్లూతోటి అంటించేసుకోవాలి. అవి ఆరిపోయిన తర్వాత టైట్గా అయిపోయి నీట్గా ఉంటాయి చూడటానికి కూడా. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న రింగ్స్ చూపించాను కదండి, అందులోకి మూడు ముత్యాలని ఎక్కించాను. ఎక్కించి దాన్ని లాస్ట్లోకి సెట్ చేసి డెకరేషన్ కోసం అండి, అందంగా ఉంటాయి అందుకని ముత్యాలని సెట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పైన కూడా చెవుకి పెట్టుకోవటానికి హ్యాంగింగ్ కావాలి కదండి, పైన కూడా ముత్యాలు ఎక్కించిన రింగుని తగిలిచ్చి దానికి చెవుకు పెట్టుకునే హుక్కును కూడా తగిలిచ్చి ఇది కూడా టైట్ చేసి కటింగ్ బ్లేడ్తో సెట్ చేసుకోవాలి. ఎంతో అందంగా ఉన్న క్రోచెట్ ఇయర్ రింగ్స్ తయారైపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.